విజయవాడ నున్న పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి పాయకాపురం అనే ఏరియాలో అత్యంత దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. 7వ తరగతి చదువుతున్న ఓ విద్యార్థిని పైన స్వయాన వరుసకి బాబాయ్ అయ్యే వ్యక్తే ఆ పాప పైన అత్యాచారం చేశాడు. 6 ఏళ్ల క్రితం ఆ పాప తల్లిదండ్రులు ఇద్దరు చనిపోతే బాబాయ్ పిన్ని వద్ద ఆశ్రయం పొందుతోంది. అక్కడే చదువుకుంటోంది, తింటోంది, స్కూల్కి వెళ్తుంది, వస్తుంది. సడన్గా ఒకరోజు అనారోగ్య బారిన పడితే హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ డాక్టర్లు ఆ పాప గర్భం దాల్చిందని నిర్ధారించారు. ఇదేంటయ్యా అని ప్రశ్నిస్తే ఆ పాప దగ్గర నుంచి వచ్చిన ఆన్సర్, స్వయాన బాబాయే తనని పలుమార్లు తన నోరు నొక్కేసి మరీ అత్యాచారం చేశాడు, తనకు తెలియకుండానే అనేక సార్లు తనని వాడుకున్నాడు అని చెప్పడంతో నున్న పోలీస్ స్టేషన్లో పోలీసులు అలర్ట్ అయ్యి ఆ పాప దగ్గర నుంచి కంప్లైంట్ తీసుకోవడం జరిగింది. అందరూ నిద్రపోతున్న సమయంలో ఆ పాప నోరు నొక్కేసి పక్కకి తీసుకెళ్లి హింసిస్తూ ఎంత దారుణంగా అత్యాచారం చేశాడని ప్రతి ఒక్క డీటెయిలింగ్ ఆ కంప్లైంట్ కాపీలో ఆ పాప రాసింది. నున్న పోలీసులు ఆ కంప్లైంట్ తీసుకొని అతని పైన పోక్సో చట్టం నమోదు చేసి యాక్షన్ కూడా తీసుకున్నారు. ఇలాంటి వాళ్ళని ఏం చేస్తే బాగుంటుందో మీరే మీ కమెంట్స్ రూపంలో చెప్పండి.